Welcome to Me Srinu the traveller.
Brahmasri Pasarlapati Srinivasa Bangarayya Sharma గారి పేరు తెలియనటువంటి ఒక రెండు తెలుగు రాష్ట్రాల లోపల hindu బంధువులు ఎవరు లేరు. అటువంటి పూజ్య గురుదేవులు ఇరవై ఐదవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు రోజున సిద్దిపేటకు విచ్చేస్తున్నారు. వీరి గురించి చెప్పాలంటే ఎన్నో ప్రత్యేకతలు, విశేషతలు మీ ముందుంచబోతున్నాను.
మాతాకి hindu ధర్మం, hindu ధర్మం, hindu ధర్మం. జై హింద్. ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
మన పూజ్య గురుదేవులు శ్రీనివాస బంగారయ్య శర్మ గారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ వారి యొక్క విశిష్టతను మనం తెలుసుకుందాం. ఆర్ష విద్యా తపస్వి, భారతీ తీర్థ పురస్కార గ్రహీత, ఉభయ తెలుగు రాష్ట్రాల శృంగేరి పీఠ సంచాలకులు పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారి రాక సందర్భంగా సంబంధిత కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమ నిర్వహణ, అదేవిధంగా కార్యక్రమాన్ని ఏ విధంగా సంచాలితం చేయాలనేటువంటి ఒక విషయాన్ని విస్పష్టంగా మాట్లాడుకొని వేదికతో సహా నిర్ణయించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా గు పూరి పూజ్య గురుదేవుల యొక్క రాక అనేటువంటిది మహద్భాగ్యంగా భావిస్తూ, ముఖ్యంగా ఆర్యవైశ్య విద్యార్థుల లోపల ఎవరైతే ఉన్నత శ్రేణి మార్కులు పొందే ఉన్నారో వారిని సేకరించి వారిని సన్మానించడం అనేటువంటిది ముఖ్యంగా పూజ్య గురుదేవుల యొక్క చేతుల మీదుగా సన్మానించినటువంటిది మహద్భాగ్యంగా భావిస్తూ, సిద్దిపేట ముఖ్యంగా వేద భూమి, అదేవిధంగా సిద్ధుల భూమి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆర్యవైశ్య మిత్రులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని తలపుతూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు.
నమస్కారం, జై వాసవి. సిద్దిపేట పట్టణంలో ఆర్యవైశ్య ఐక్యవేదిక ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు గాను ఆ సంవత్సరంలో విద్యార్థులు, వైశ్య విద్యార్థులు తొంభై శాతం ఆపై మార్కులు సాధించినటువంటి విద్యార్థులకు సన్మాన కార్యక్రమం చేయడానికి ఈరోజు సన్నాహక సమావేశం జరిగింది. ఈ సన్నాహక సమావేశంలో మనం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ శ్రీ శృంగేరి పీఠ సంచాలకులు, ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త అయినటువంటి బంగారయ్య శర్మ గారిని మనం ఆహ్వానించుకోవడానికి ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది.
వారిని కూడా సంప్రదించి వారి చేత ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం రోజు సమయం తీసుకున్నాం. ఈ సందర్భంగా మా కమిటీ తరపున అందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని మా వైశ్య కమిటీ ప్లస్ వైశ్య విద్యార్థులందరూ కూడా విచ్చేసి దిగ్విజయం చేస్తారని ఆశిస్తున్నాం. జై వాసవి.
ఎన్ని గంటల కార్యక్రమం ప్రారంభమవుతుంది?
సాయంత్రం
సాయంత్రం.
సాయంత్రం ఆరు గంటలకు
వేదిక రిటెన్షన్.
వేదిక రైస్ మిల్ అసోసియేషన్
నమస్కారం. సిద్దిపేట రైస్ మిల్లర్స్ అసోసియేషన్ భవనంలో ఈ నెల ఇరవై ఐదున ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు సిద్దిపేట ఆర్యవైశ్య ఐక్య వేదిక ఆధ్వర్యంలో పదవ తరగతి ఇంటర్మీడియట్ విద్ విద్య ఇంటర్మీడియట్లో తొంభై శాతం ఆ పైన మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ఆర్యవైశ్య ఐక్యవేదిక తరఫున సన్మానం చేయదలిచాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఈరోజు సిద్దిపేట బాలాజీ లాడ్జ్లో సన్నాహక సమావేశం కూడా నిర్వహించాం. అయితే ఇప్పటికే పదిహేను రోజుల పాటు విద్యార్థుల వివరాలన్నీ సేకరించాం. ఎన్రోల్మెంట్ కూడా పూర్తయింది. ఈ నెల ఇరవై ఐదున కార్యక్రమం నిర్వహించదలిచాం. ఈ కార్యక్రమానికి ఆధ్యాత్మిక గురువు శ్రీ బంగారయ్య శర్మ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఆయనతో పాటు సిద్దిపేటలోని ఆర్యవైశ్య ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. దాదాపుగా ఒక వంద మంది విద్యార్థులు ఇప్పటికే ఎన్రోల్ చేసుకున్నారు. వాళ్ళందరినీ కూడా ఆర్యవైశ్య ఐక్యవేదిక తరఫున సన్మానిస్తాం. ప్రతి విద్యార్థిని ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం చేపడుతున్నాం. వారిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఇది ఒక మంచి వేదికగా ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం. ఈ కార్యక్రమంలో వైశ్య సోదరులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటాం. ధన్యవాదాలు.
జై వాసవి. ఆర్యవైశ్య దర్శిని నుంచి నిర్వహిస్తున్నటువంటి టెన్త్ క్లాస్ ఇంటర్లో నైంటీ పర్సెంట్ పైన వచ్చిన వాళ్ళకి, ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతిగా ఇస్తు వాళ్ళని ప్రోత్సహించడానికి సన్మాన కార్యక్రమం ఉంది.
సన్మాన
ఈ సన్మాన కార్యక్రమానికి ఎవరైతే పేరు నమోదు చేసుకున్నారో వాళ్ళందరూ సకాలంలో విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు.
ఆర్యవైశ్య ఐక్యవేదిక సభ్యులందరూ కలిసి నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.
ఈ తొంభై శాతం మార్కులు వచ్చిన విద్యార్థులతో పాటుగా ఇటీవల నంగనూరులో మా ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అయినటువంటి జడ్జిగా సెలెక్ట్ అయ్యారు వాళ్ళు, సాహితీ, ఆమెను కూడా ఈ సందర్భంగా సన్మానించాలనుకుంటున్నాం.
సాహితీ.
అదేవిధంగా సిద్దిపేటలో ఇంకో ముగ్గురు మహిళలు ఉన్నారు. భగవద్గీత ఏడు వందల శ్లోకాలు కంఠస్థం చేసి అవధీత అయినటువంటి శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి చేత గోల్డ్ మెడల్ కూడా వాళ్ళు స్వీకరించారు. అటువంటి ఆ నలుగురు మహిళలు కూడా వారికి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. వాళ్ళను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వాళ్ళు కూడా వస్తున్నారని తెలియజేస్తున్నాం.